హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు దొండకాయ పకోడీ అండి. దొండకాయలను ఒక దొండకాయని నాలుగు ముక్కలుగా పొడవుగా కోసుకోవాలండి. ఈ విధంగా ఒక కోసుకోవాలి. కరివేపాకు, ఒక కప్పు శనగపిండి అండి, అల్లం తురుము, ధనియాల పొడి, రుచికి తగ్గంత ఉప్పు, చిటికెడు పసుపు, కొంచెం కారం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దొండకాయలను గిన్నెలో వేసుకోవాలండి. ముందుగా అదే గిన్నెలో అల్లం తురుము, ధనియాల పొడి, రుచికి తగ్గంత కారం, రుచికి తగ్గంత ఉప్పు, పసుపు, ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. దొండకాయలను బాగా కలుపుకోవాలండి. దొండకాయల మిశ్రమాన్ని కలిపేసరికి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఇటెక్కే లోప ఆ దొండకాయలు కలుపుకోవచ్చు. రెండు పనులు ఒకటేసారి అయిపోతాయి. ఒక చుక్క నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. ఒకసారి నూనె కాగిందో లేదో చూడాలండి. నూనె బాగా హీట్ ఎక్కినాకనే వేయాలి. నూనె కాగింది. ఒక్కొక్కటిగా ఆయిల్లో వదలాలండి. నూనెలో వేసేటప్పుడు జాగ్రత్త. ఏ ఐటమ్స్నైనా నూనెలో వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి. నూనె ఎగిరే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. స్లోగా వదలాలి. ఒకదానంపటి ఒకటి నిదానంగా వదలాలండి. ఆయిల్ మొత్తం వేయొద్దు, కొంచెం గ్యాప్ ఉండాలి. అప్పుడే ఏ ఐటమ్స్ అయినా బాగా వేగుతాయి. బాండి నిండా వేయడం ద్వారా అవి బాగా వేగవు. కొంచెం ఒక నిమిషం తర్వాత గంటతో ఇట్లా అనుకోవాలండి. బాగా బ్రౌన్ కలర్లోకి రావాలి, అంతవరకు వేయించుకోవాలి.
సిమ్లో వేగాలండి అని చెప్పు.
దొండకాయ పకోడీ ఎప్పుడు సిమ్లోనే సైజులో వేగాలి, లేకపోతే లోపల దొండకాయ వేగదు, పైన శనగపిండి ఎగుతుంది. ఇట్లా గోల్డెన్ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఒక బ్యాచ్ చేసుకోవాలండి.
దొండకాయని ఎప్పుడు మీడియం సైజులో మంట పెట్టుకొని స్లోగా వేసుకోవాలండి. దొండకాయలు వేసుకునేటప్పుడు జాగ్రత్త. పకోడీ ఆయిల్ పల్లీలను కూడా ఎంచుకోవాలండి. పల్లీలు కూడా బాగా బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఎంచుకోవాలి. పల్లీలు బ్రౌన్ కలర్లో కేకినాయండి. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఎప్పుడు ఇట్లా జాలి గంటలో ఉండి ఎంచుకోవాలండి. కరివేపాకు కూడా అండి. కరివేపాకు వేసేటప్పుడు జాగ్రత్త, నూనె ఎగిరి పడుతుంది. రుచికరమైన దొండకాయ పకోడీ అండి. దీని మీద వేయించిన పల్లీలు, వేయించిన మిరపకాయలు, కరివేపాకు, ఆనియన్ స్లైసెస్ పెట్టుకొని తింటే అదిరిపోతుందండి దొండకాయ పకోడీ. చాలా బాగుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye.